హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరిలలో ఎక్కడైనా కానీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి, గొడవలు జరుగుతూ ఉంటాయి, ఆ సమస్యలు సర్దుమణుగుతూ ఉంటాయి. మరీ ఎక్కువ ప్రాబ్లమ్స్ అయినప్పుడు ఆ ఇంట్లో ఎవరైతే పెద్ద మనిషి ఉంటాడో ఆ పెద్ద మనిషి ద్వారా ఆ సమస్యను సాల్వ్ చేయడం, దాన్ని పరిష్కరించడం అనేది జరుగుతూ ఉంటుంది ఎక్కడైనా కానీ, ఏ ఇళ్ళలో అయినా సరే. అది కూడా జరగనప్పుడు ఆ సమస్య స్టేషన్ వరకు వెళ్తుంది, పోలీసులు సెటిల్మెంట్ వరకు వెళ్తుంది, వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చే వరకు వెళ్తుంది. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, గత రెండు రోజులుగా మంచు ఫ్యామిలీలో మోహన్ బాబు గారు, మనోజ్ గారు వీళ్ళ ఆస్తి తగాదాల మధ్య కానీ, ఇప్పుడు మనోజ్ పైన అటాక్ చేశారని కానీ, మోహన్ బాబు గారు తన ప్రాణానికి హాని ఉందని కానీ ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు కంప్లైంట్ చేశారు. తండ్రి మీద కొడుకు, కొడుకు మీద తండ్రి. అసలు వాళ్ళు ఏం కంప్లైంట్ చేశారు, అసలు ఏంటనేది మనం తెలుసుకుందాం ఈ వీడియోలో. మోహన్ బాబు గారు, నేను జల్పల్లిలో పదేళ్ళుగా నివసిస్తున్నా. నాలుగు నెలల కిందట నా చిన్న కొడుకు ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. మనోజ్ కొందరు సంఘ వ్యతిరేకులతో కలిసి నా ఇంటి వద్ద కలకలం సృష్టించారు. మనోజ్ తన ఏడు నెలల కుమార్తెను ఇంటి పని మనిషి సంరక్షణలో విడిచిపెట్టాడు. మాదాపూర్లోని నా కార్యాలయంలోకి ముప్పై మంది వ్యక్తులు చొరబడి సిబ్బందిని బెదిరించారు. manoj, mounika నా ఇంటిని అక్రమంగా ఆక్రమించుకొని ఉద్యోగులను బెదిరిస్తున్నారు. నా భద్రత, విలువైన వస్తువులు, ఆస్తుల విషయంలో భయపడుతున్నాను. నాకు హాని కలిగించే ఉద్దేశంతో వారు ఉన్నారు. నా నివాసాన్ని శాశ్వతంగా ఖాళీ చేయాలని బెదిరించారు. సంఘ విద్రోహులుగా మారి నా ఇంట్లో ఉన్న వారికి ప్రాణహాని కలిగిస్తున్నారు. చట్టవిరుద్ధంగా నా ఇంటిని స్వాధీనం చేసుకునేందుకు వారిద్దరూ plan చేశారు. నేను డెబ్బై ఏళ్ళు దాటిన సీనియర్ సిటిజన్ని. manoj, mounika అతడి అనుచరులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. నా భద్రత కోసం అదనపు సిబ్బందిని కేటాయించండి. నా ఇంట్లో ఎలాంటి భయం లేకుండా గడిపేందుకు రక్షణ కల్పించండి అని మోహన్ బాబు గారు ఫిర్యాదు చేశారు. అంటే ఈయన ఏంటంటే అక్కడ ఈయన నివసిస్తున్న ఇంటిని మనోజ్ గారు ఆక్రమిస్తున్నారని, తనపై, తన కార్యాలయంపై, తన సిబ్బందిపై వాళ్ళు దాడి చేశారని, తనకు ఆత్మరక్షణ కావాలని మోహన్ బాబు గారు కంప్లైంట్ చేశారు. ఇదే విధంగా మనోజ్ గారు కూడా, ఆయన కూడా వెళ్ళి స్టే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేశారు. తనపై పది మంది అటాక్ చేశారని, దానికి సంబంధించిన మెడికల్ సర్టిఫికెట్స్ కానీ హాస్పిటల్ నుంచి మనోజ్ గారు కూడా పోలీస్ స్టేషన్లో ఇచ్చి కంప్లైంట్ చేశారు. అదేంటంటే తనపై దాడి జరిగిందంటూ నటుడు మంచు మనోజ్ కుమార్ పోలీసులను ఆశ్రయించి పహాడా షరీఫ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తన మెడికల్ రిపోర్ట్ను సమర్పించారు. ఈ వ్యవహారంపై పహాడీ షరీఫ్ సిఐ గురువారెడ్డి మీడియాతో మాట్లాడుతూ, ఇంట్లో ఉండగా పది మంది గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి దాడి చేశారని మనోజ్ ఫిర్యాదు చేశారు. ఈ మేరకు ఎఫ్ఐఆర్ నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. మనోజ్పై దాడి చేసిన వారిని పట్టుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాం. దాడి చేసిన తర్వాత వారంతా పారిపోయారని మనోజ్ ఫిర్యాదులో పేర్కొన్నారు. తన కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందన్నారు. దాడి చేసిన వారి వివరాలు వాళ్ళకు చెప్పలేదు. మనోజ్ ఒక్కరికే గాయాలయ్యాయి. Vijay reddy అనే వ్యక్తి సీసీ ఫుటేజ్ కూడా మాయం చేశారని తెలిపారు. పూర్తి వివరాలు దర్యాప్తు చేసి తెలియజేస్తామని ఆయన చెప్పుకొచ్చారు. ఇలా తండ్రిపై కొడుకు, కొడుకుపై తండ్రి, కొడుకు వల్ల తండ్రికి హాని ఉందని, తండ్రి వల్ల కొడుకు హాని ఉందని ఇలా పరస్పరం ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకున్నారు ఆస్తుల గురించి. ఇది చివరికి ఎక్కడికి వరకు వెళ్తుందో చూద్దాం. ఇది ఎక్కడితో ఎండ్ అవుతుందా, ఇంకేదైనా ఇంకా ముదిరి ముందుకెళ్తుందా ఏంటనేది చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేసి షేర్ చేయటం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది, ఛానల్ గ్రోత్ కూడా పెరుగుతుంది. Thank you.